Team India captain Rohit Sharma సెంచరీల విషయంలో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశాడు. ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ ఆరంభానికి ముందు రోహిత్ చేసిన ఈ కామెంట్స్ ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో భారత్ ఇంగ్లాండ్ మధ్య తొలి టెస్ట్ జరుగుతోంది. గురువారం ప్రారంభమైన ఈ మ్యాచ్లో ఇంగ్లాండ్ తొలుత బ్యాటింగ్కు దిగింది. భారత స్పిన్నర్లు ఇంగ్లాండ్ను కట్టడి చేశారు. మ్యాచ్ సంగతి పక్కన పెడితే మ్యాచ్కి ముందు రోహిత్ తన సెంచరీల గురించి చేసిన వ్యాఖ్యలను ఒకసారి పరిశీలిస్తే జట్టు గెలవాలనే కసి రోహిత్లో ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే భారత్ ఇంగ్లాండ్ మధ్య తొలి టెస్ట్ ప్రారంభానికి ముందు Team India veteran cricketer Dinesh Karthik Rohit శర్మను ఇంటర్వ్యూ చేశాడు. ఈ చిట్చాట్లో World Cup గెలవడం గురించి, World Cup టోర్నీలో సెంచరీలు చేయడం అనే అంశం గురించి టాపిక్ వచ్చింది. ఈ క్రమంలో ROHITSHARMA మాట్లాడుతూ, ఎన్ని సెంచరీలు చేసి ఏం లాభం, కప్పు కొట్టడమే ముఖ్యం. రెండు వేల పంతొమ్మిది వన్డే వరల్డ్ కప్లో నేను ఏకంగా ఐదు సెంచరీలు చేశా, కానీ అవన్నీ వేస్ట్ అయిపోయాయి. వాటి గురించి ఎవరూ మాట్లాడుకోరు. ఛాంపియన్షిప్ గెలిచామా లేదా అన్నదే ముఖ్యం అని రోహిత్ చెప్పుకొచ్చాడు. అయితే వన్డే World Cup రెండు వేల ఇరవై మూడులో కూడా రోహిత్ శర్మతో పాటు విరాట్ కోహ్లీ అద్భుతంగా రాణించినా టీమిండియా World Cup గెలవలేకపోయింది. టోర్నీ మొత్తం జట్టులోని పదకొండు మంది ఆటగాళ్లు అదరగొట్టినా ఫైనల్లో ఓటమితో కప్పు చేజారిపోయింది. కాగా ROHITSHARMA ప్రస్తుతం సెంచరీలపై చేసిన కామెంట్స్ తెగ వైరల్ అవుతున్నాయి. ROHITSHARMA దృష్టిలో సెంచరీలు చేయడం పెద్ద విషయం కాదు. టీమిండియాకు World Cup అందించడం లేదా ఇతర మెగా టోర్నీలు గెలవడమే పెద్ద విషయం అని క్రికెట్ అభిమానులు అంటున్నారు. అందుకు వన్డే World Cup రెండు వేల ఇరవై మూడునే ఒక మంచి ఉదాహరణ అంటున్నారు. ఎందుకంటే ROHITSHARMA World Cup టోర్నీలో పవర్ ప్లేలో వీలైనంత పరుగులు చేయడానికి వేగంగా ఆడాడు. నలభై ఎనభైలో చాలాసార్లు అవుట్ అయ్యాడు. ఆ టైంలో రోహిత్ కాస్త దూకుడు తగ్గించి ఆడి ఉంటే హాఫ్ సెంచరీలు, సెంచరీలు పూర్తి చేసుకునేవాడు. కానీ రోహిత్ ఎప్పుడూ అలా ఆడలేదు, జట్టు కోసమే ఆడాడు. ఇప్పుడు అదే విషయాన్ని మాటల్లో చెప్పాడంతే.